నెల్లూరు జిల్లా ఆత్మకూరులో TDP, జనసేన, BJP ఆత్మీయ సమావేశం పండుగలా జరిగింది. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో 150 మంది దివ్యాంగులకు 60 లక్షల విలువైన ట్రైసైకిళ్లు పంపిణీ చేశారు. ఇప్పటికే కోవూరు, ఉదయగిరి, కందుకూరులో దివ్యాంగులకు 600 ట్రైసైకిళ్లు పంపిణీ చేశామని ప్రభాకర్ రెడ్డి అన్నారు.
మాకు ఈ సైకిల్ ఇచ్చిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఆనం రామనారాయణ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేము ఎక్కడికైనా వెళ్ళాలన్నా మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది, నడవలేని పరిస్థితుల్లో ఉంటాము. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు పెన్షన్ పెంచారు, ఆర్థికంగా బాగుంది. ఇప్పుడు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ బండి కోసం నేను గత ప్రభుత్వంలో కూడా ప్రయత్నించాను. నాకు ఎటువంటి ఆదరణ లభించలేదు. ఈ మా ఎంపీ గౌరవనీయులైన వేమిరెడ్డి గారి ఆధ్వర్యంలో, మన ఎమ్మెల్యే ఆనం రామనారాయణ గారి ఆధ్వర్యంలో నాకు ఈ బండి వచ్చినందుకు సంతోషంగా ఉంది. దీనివల్ల నేను ఎక్కడికైనా నా పనులు చేసుకోవడానికి కానీ, బయటికి వెళ్ళడానికి కానీ నాకు అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది.
ఎలక్షన్ అప్పుడు చాలా దగ్గరలో తిరుగుతున్నప్పుడు దివ్యాంగులు చాలా మంది ఎదురుపడి, మీరు వాటర్ ప్లాంట్లు ఇస్తున్నారని సార్ గ్రామాల్లో, అంటే మాకు ఏదన్నా ఈ సైకిల్స్ ఏదన్నా ఇవ్వగలిగితే సంతోషపడతాం అన్నట్టు చాలా గ్రామాల్లో నేను పోయినా కొంతమంది రిప్రజెంట్ చేశారు ఆ రోజుల్లో. దీన్ని ఖచ్చితంగా చేయాలా అనే కోరికతో ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఇది మొదలుపెట్టాం.